కొనుగోలు చేస్తే ఇప్పుడు కేవలం వేలలోనే కొనుగోలు చేస్తా ఉందని చెప్పేసి బురద జల్లే కార్యక్రమం చేపడతా ఉన్నారు కానీ ఇక టోటల్ డీటెయిల్స్ తీసుకొని వచ్చిన డీటెయిల్స్ తీసుకొని వచ్చి మాట్లాడుతూ ఉన్నాను ఇప్పటి వరకు కేవలం ఐకేపీ ద్వారా రెండు లక్షల పైచెల్పి క్వింటాల్ ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది వరి ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది ఇంకా కోఆపరేటివ్ సొసైటీల ద్వారా ఇంకా ఇంకా అధికంగా ఉంది ఇంకా గతంలో పోలిస్తే గత ప్రభుత్వాలు కొనుగోలు ధాన్యానికంటే ఈసారి నలభై శాతం ధాన్యం ఎక్కువగా ఇప్పటి వరకు నలభై శాతం ధాన్యాన్ని ఎక్కువగా కొనుగోలు చేయడం జరిగింది అది ఒకటే కాకుండా గతంలో క్వింటాలకు ఆరు కిలోల నుండి ఎనిమిది తొమ్మిది కిలోల వరకు కూడా తరుగు తీయడం జరిగింది కానీ ఇప్పుడు రైస్ మిల్లర్లతో అందరితో మాట్లాడి కేవలము ఒక్క క్వింటాలకు కిలో నర నుంచి రెండు కిలోల వరకు మట్టికే తరుగు తీయడం జరుగుతూ ఉంది సంచికి నలభై ఒక ఆరు వందల గ్రాములే తూకం వేస్తా ఉన్నారు రైతుకు ఎన్నో విధాలు లాభం చేకూరుతా ఉంది కాళేశ్వరం వల్ల కానీ ఈసారి కాళేశ్వరం నుండి ఒక్క చుక్క కూడా నీళ్లులా రాలేదు కేవలము ఎల్లంపల్లి ద్వారా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ద్వారా మిడ్మానేర్ ద్వారా ఉన్నటువంటి అధిక వర్షాపాతం వలన గ్రౌండ్ వాటర్ పెరిగి ఈ రోజు హయ్యెస్ట్ ప్యాడీ బండి ఇవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా కాబట్టి కాళేశ్వరము లక్షన్నర కోట్లు పెట్టినటువంటి లక్ష ఇరవై వేల కోట్లు పెట్టినటువంటి కాళేశ్వరము ఎలాంటి ఉపయోగం లేదు దాని ద్వారా అని చెప్పేసి ఎందుకంటే లేవు ప్రతి ఉంటుంది అప్పట్లా కాకుండా ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం లేదు రైతులకి అప్పుడు ఎవరు ఎక్కువ మామూలు ఇస్తే మొత్తం ఇస్తే ఆ సెంటర్ల నుంచి ప్యాడీ లిఫ్ట్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ ప్రభుత్వం అట్లా చేయలేదు ఏ సెంటర్ల నుండి ఏ రైస్ మిల్కి పోవాలి ఏ లారీల ద్వారా పోవాలని చెప్పేసి ట్యాగ్ లైన్ డిసైడ్ చేసింది ఆ లారీలు ఆ కేంద్రం నుండి ఆ రైస్ మిల్ తీసుకుపోయే విధంగా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడడం జరిగింది సరే తర్వాత గతంలో విడిగా అసలు రైస్ మిల్లర్లకు ఒత్వాస పలుకుతూ రైతులను దోసుకొని దళారులు మొత్తము ఈ ధాన్యాన్ని కొట్టేయడం జరిగింది కానీ సార్ అట్లా చేయలేదు రైస్ బిల్ అందరితోనే నెగోషియేట్ చేసి అందరితో చర్చలు జరిపి డిఫాల్టర్స్ లేని రైస్ బిల్ ఎవరైతే ఉన్నారో పది శాతం బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది